హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులరా, నేను మీ బీవీఆర్ రావుని. ఇక్కడ jagan mohan reddy కొన్ని తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఏమిటంటే, రాష్ట్రంలో కూటమి పాలనలో వ్యవస్థలన్నీ దిగజారిపోతున్నాయని, వాళ్లే దిగజారుస్తున్నారని, దుష్ట సంప్రదాయాలకు తెరలేపుతున్నారని ycp అధినేత మాజీ ముఖ్యమంత్రి ys jagan mohan reddy ఆయన చాలా ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన ఈరోజు తాడేపల్లి కేంద్ర కార్యాలయంలో జరిగిన పార్టీ పిఏసీ సమావేశంలో కూటమి ప్రభుత్వ కక్ష రాజకీయాలపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఆయన ఏమంటున్నారంటే, ముంబై నటి జత్వానీని వేధించారంటూ సీనియర్ ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయుల్ని కూటమి ప్రభుత్వం అరెస్టు చేసిన సంగతి మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. సో అది తెలిసిందే. ఈ పరిణామంపై ys jagan Y S R C P P A C మీటింగ్లో స్పందించారు. ఆయన తీవ్రంగా రాష్ట్రంలో భయానక వాతావరణం సృష్టిస్తున్నారు, ప్రజా సమస్యలు, అన్యాయాలు, అక్రమాలు, అవినీతి ప్రజల్లోకి వెళ్లకుండా డైవర్షన్ చేస్తున్నారు. సీనియర్ ఐపీఎస్ అధికారి ఆంజనేయులను అరెస్టు చేయటం కూటమి కక్ష రాజకీయాలు ఏవైతే ఉన్నాయో దీనికి పరాకాష్ట. ఇదే కేసులో మరో ఇద్దరు పోలీసు అధికారుల పట్ల ప్రభుత్వ తీరును కోర్టు కూడా తప్పుపట్టింది. మొదటిసారి ఇలాంటి దుష్ప్రచారాలు, దుర్మార్గాలు చూస్తున్నాను. ఒక వ్యక్తిని ఇరికించడానికి కేసులు క్రియేట్ చేస్తున్నారు, తప్పుడు సాక్ష్యాలు సృష్టిస్తున్నారు. రాష్ట్రం ఎటువైపు వెళ్తోందో అర్థం కావటం లేదు. రాష్ట్రంలోని వ్యవస్థలను దిగజారుస్తూ ఉన్నారు, దుష్ట సంప్రదాయాలకు తెరలేపుతున్నారు. ప్రభుత్వం ఇలా చేసుకుంటూ పోతే రాష్ట్రంలో అరాచకం తప్ప ఏమీ మిగలదు అని jagan mohan reddy అంటున్నారు. ఎంపీ మిథున్ రెడ్డిని ఉన్నారు కదా, ఆయనను కూడా టార్గెట్ చేశారు. ఎలాగైనా మిథున్ రెడ్డిని ఇరికించాలని చూస్తున్నారు. కాలేజీ రోజుల్లో చంద్రబాబును పెద్దిరెడ్డి ఎదిరించారు కాబట్టి పెద్దిరెడ్డి కుటుంబంపై చంద్రబాబు కక్ష పెంచుకున్నారు. లేని ఆరోపణలు, తప్పుడు సాక్ష్యాలు సృష్టించి పెద్దిరెడ్డి కుటుంబం ఏదైతే ఉందో దాన్ని ఇబ్బంది పెడుతున్నారు. బాబు హయాంలో లిక్కర్ స్కామ్ పైన గతంలో సిఐడి కేసు పెట్టింది. మనం తెచ్చిన లిక్కర్ పాలసీ ఎంతో విప్లవాత్మకమైంది. ప్రైవేట్ దుకాణాలు తీసేసి ప్రభుత్వమే నిర్వహించింది. లిక్కర్ అమ్మకాలు తగ్గిస్తే లంచాలు ఇస్తారా? అమ్మకాలు పెంచితే లంచాలు ఇస్తారా? ఈ అంశాలను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్ళాలి అని పిఏసీ సభ్యులను ఉద్దేశించి ys jagan mohan reddy వ్యాఖ్యానించడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.